ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన మొట్టమొదటిగా ఎనోషా పుట్టినప్పుడు భూమి మీద ప్రారంభమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ ఎనోషా ఎవరంటే షేతు కుమారుడు. షేతు ఎవరంటే ఆదాము కుమారుడు. ఎనోషా పుట్టినప్పుడు భూమి మీద ప్రార్థన ప్రారంభమైనది. ప్రార్థన వలన జయము కలుగుతుంది. చూడండి, మరి హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడుతున్నాడు. ఒక ప్రవక్త వచ్చి నీ ఇంటిని చక్కబెట్టుకో, నువ్వు చనిపోబోతున్నావని దేవుడు ప్రవక్త ద్వారా చెప్పాడు. అయితే హిజ్కియా గోడ తట్టు తన ముఖం తిప్పుకొని మరి కన్నీళ్లతో, ప్రభువా, నీ ఎదుట నేను ఎలాగ ప్రవర్తించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవయ్యా అని కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు దేవుని హృదయం కరిగిపోయింది. దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా మరలా ప్రవక్తను పంపించి, ఆయన ఇంకా వెలుపలికి పోలేదు. దేవుడు మరలా ప్రవక్తను పంపించి 15 సంవత్సరముల ఆయుష్ను హిజ్కియాకు దేవుడు దయచేశాడు. అంజూరపు మరి పండ్ల ముద్దను మరి ఆ యొక్క పుండుకు రాసినప్పుడు హిజ్కియా స్వస్థత పొంది మరి దేవుని కృపచేత, దేవుని కనికరము ఎంత గొప్పది, ప్రార్థించగానే దేవుడు హిజ్కియా మొర ఆలకించి 15 సంవత్సరముల ఆయుష్ను దేవుడు దయచేశాడు. ప్రార్థన అంత గొప్ప కార్యములను జరిగిస్తుంది. మరి మనం చూచినప్పుడు బైబిల్ గ్రంథంలో ఎస్తేరును మనం చూస్తాం. ఎస్తేరు మహా గొప్ప రాణి. అయితే ఆమె దేవుని సన్నిధిలో తన ప్రజల కొరకు, తన ప్రజల మీదకి వస్తున్న శాపం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించింది. ప్రభువా, నా ప్రజలను రక్షించు, చిన్న బిడ్డలను పెద్దవారిని అందరినీ సంహరింపవలనని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. అయితే ఆ కీడు నుండి మరి నా ప్రజలను రక్షించని ఉపవాసంతో ఎస్తేరు ప్రార్థన చేయగానే దేవుడు రాజు శాసనములను సహితము మార్చివేసి మరి ఇశ్రాయేలు ప్రజలందరినీ, మొర్దెకైను ప్రతి ఒక్కరిని దేవుడు ఆ దినమున రక్షించినాడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రాబోతున్న కీడును తప్పించేది ప్రార్థన.
చూడండి, యాకోబు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. మరి ఏశావు తన అన్నకు భయపడి తను చంపేస్తాడని భయంతో, ప్రభువా నన్ను ఆశీర్వదించయ్యా, నేను తప్పు చేశాను అని ఒప్పుకొని దేవుని సన్నిధిలో భయంతో ప్రార్థన చేస్తున్నాడు. చావుకు దగ్గరగా వెళుతూ ప్రార్థన చేస్తున్నాడు. దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు. అయితే చూడండి, ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నీ పేరేంటన్నప్పుడు యాకోబు, యాకోబు అనగా మోసగాడి నేను ఒప్పుకున్నాడు. నీవిక మీదట మోసగాడు కాదు, ఇశ్రాయేలని పేరు మార్చి మరి యాకోబును ఆ దినమున ఆశీర్వదించాడు. యాకోబు తుంటి నరము విరిగినా కూడా ప్రార్థనలో పెనుగులాడి దేవుని దీవెనలు పొందుకున్నాడు. ఒక గొప్ప దేశమునకు ఇశ్రాయేలు అనే పేరు పెట్టబడింది. యాకోబు ప్రార్థన అంత బలమైనదిగా దేవుని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. మరియు అబ్రహాము ప్రార్థన చేశాడు. దేవుని ఉగ్రత నుండి సొదొమ గొమొర్రాను దేవుడు నాశనం చేయాలని ఉద్దేశించినప్పుడు తన ప్రజల కొరకు అబ్రహాము నిలబడి లోతు కుటుంబం కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు ఆ ఉగ్రతలో నుండి దేవుడు అబ్రహామును బట్టి లోతు కుటుంబాన్ని రక్షించినట్లుగా మనం చూస్తాము. లోతు కుటుంబము ఆ యొక్క అగ్నిలో కాల్చబడకుండా మరి అబ్రహాము ప్రార్థన దేవుడు విన్నాడు. నీ ప్రార్థన దేవుడు వింటాడు, వింటున్నాడు. సంఘమంతా పేతురు కొరకు ప్రార్థన చేశారు. చెరసాల్లో పేతురు ఉండగా సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేయగా మరి చెరసాల్లో గేట్లన్నీ పగిలిపోయినాయి, సంకెళ్ళు తెగిపోయినాయి. దేవదూత వచ్చి మరి పేతుర్ని బయటకు తీసుకువచ్చినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి భూమి మీద మరి ప్రార్థన ఎంత శక్తివంతమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీ ప్రార్థన ఆయన వింటూ ఉన్నాడు. పేతురుకు చేసిన మేలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు, నీవు నమ్ము. పేతురుని దేవుడు దేవదూత ద్వారా ఆ జైలు నుండి విడిపించినట్లుగా దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. పాపిలైన వారు సుంకరులు, సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. సుంకరి, ప్రభువా నన్ను క్షమించు, నీ పరలోకం వైపు కన్నులెత్తి చూచుటకు కూడా నాకు ధైర్యం చాలదని మరి దీన మనసుతో సుంకరి చేసిన ప్రార్థన, దీన మనసు కలిగి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి అతన్ని క్షమించి, ఇతను నిజంగా గొప్ప ప్రార్థనా పరుడు, ఈ ప్రార్థన నాకు వినబడినదని దేవుడే స్వయంగా చెప్పాడు. కాబట్టి వినయముతో విధేయతతో తగ్గింపుతో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా వింటాడు. నీ కన్నీరు నేడు ఏదైనా సరే నీవు దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని చింపుకుని, మరి హన్నా తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేసింది. నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు ఖచ్చితంగా ఇంతమందికి మేలు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. Amen. God bless you.